హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ ఉన్నాయి మిత్రమా. వాటన్నిటిని వన్ బై వన్ క్లియర్గా తెలుసుకుందాం. అదేవిధంగా టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి free PDF notes, materials, daily current affairs updates మన యొక్క వాట్సాప్ గ్రూప్లో మీకు ఫ్రీగా అందించబడతాయి మిత్రమా. మీకు కావాలి అనుకుంటే తప్పకుండా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. వాట్సాప్ లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. ఇక్కడ అన్ని రకాల short notes, revision notes, important notes, materials అన్నీ మీకు ఫ్రీగా అందించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. మీరు తప్పకుండా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయినట్లయితే మీకు తప్పకుండా 100% యూస్ఫుల్గా ఉంటుంది, గమనించండి మిత్రమా. అదేవిధంగా Zafar Education యొక్క యాప్ యొక్క లింక్ కూడా నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను మిత్రమా. తప్పకుండా యాప్ని డౌన్లోడ్ చేసుకొని 5 స్టార్ రేటింగ్ ఇచ్చి మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయండి మిత్రమా. మన యొక్క యాప్లో కూడా అన్ని రకాల PDF notes, materials, previous question papers అన్నీ ఇక్కడ మీకు పీడిఎఫ్స్ అండ్ మెటీరియల్స్ పైన క్లిక్ చేస్తే ఫ్రీగా అందుబాటులో ఉంటాయి. అదేవిధంగా ఇక్కడ టెస్ట్ సిరీస్ అనే ఐకాన్ పైన కూడా క్లిక్ చేసినట్లయితే మీకు టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి అన్ని రకాల టెస్ట్ సిరీస్లు ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. టెట్కి సంబంధించి TET paper 1, paper 2 maths and science, paper 2 సోషల్కి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్లు కూడా అందుబాటులో ఉన్నాయి. సో ఈ టెస్ట్ సిరీస్లు మీరు రాయండి మిత్రమా. ఈ టెస్ట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క క్వశ్చన్ క్వాలిటీగా మనకు టెక్స్ట్ బుక్లోని లెసన్ వైజ్గా మీకు ఎగ్జామినర్ పాయింట్ ఆఫ్లో మీకు ఎక్కడ నుండి క్వశ్చన్ ఫ్రేమ్ అవ్వచ్చు, ఎలా ఫ్రేమ్ చేయొచ్చు అనే అంశాలకు అవగాహన వస్తుంది. మీకు మార్కులు ఇంక్రీజ్ అవ్వడంలో ప్రాక్టీస్లో చాలా ఉపయోగకరంగా ఉంటాయి. సో దాన్ని గమనించే ప్రయత్నం అయితే చేయండి. తప్పకుండా మీరు ప్రిపేర్ అవుతున్న మిత్రులు ఎవరైనా కావచ్చు, ఏదో ఒక టెస్ట్ సిరీస్ అయితే తప్పకుండా తీసుకుని రాసే ప్రయత్నం అయితే చేయండి. సో మన దగ్గర కూడా ఉంది, సో అదన్నా తీసుకోండి, లేదా ఇంకెక్కడైనా బెటర్ అనిపిస్తే అక్కడ తీసుకోండి. కానీ తీసుకోవడం మాత్రం తీసుకొని తప్పకుండా మీరు ప్రాక్టీస్ అనేది, ఎగ్జామ్ ప్రాక్టీస్ అనేది, టెస్ట్ ప్రాక్టీస్ అనేది ఖచ్చితంగా చేయాల్సిందే. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. తొందరలోనే మన యొక్క టెస్ట్ సిరీస్లో గ్రాండ్ టెస్ట్లు, వీక్లీ గ్రాండ్ టెస్ట్లు కూడా అప్లోడ్ చేస్తాను. ప్రతి సండే మీకు ఒక వీక్లీ గ్రాండ్ టెస్ట్ని కూడా కండక్ట్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. మీరు తప్పకుండా యూటిలైజ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. రైట్ మిత్రమా, ఇక్కడ మొదటి అప్డేట్ చూసుకున్నట్లయితే అగ్రివర్సిటీలో రూరల్ కోఆర్డినేటర్ పోస్టుల భర్తీకి సంబంధించి ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. So professor Jayashankar Telangana agriculture university rural coordinate పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసింది. ఆసక్తి, అర్హత గల అభ్యర్థులు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలని యూనివర్సిటీ ప్రకటించింది. ఈ పోస్టుల భర్తీకి నవంబర్ 21న ఇంటర్వ్యూలు నిర్వహించనున్నట్టు తెలిపారు. జగిత్యాల, తాండూరు ప్రాంతాల్లో భర్తీ చేసే ఈ పోస్టులకు 30 సంవత్సరాలలోపు వయసు ఉండాలి. గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుంచి అగ్రికల్చర్ లేదా అనుబంధ సైన్స్ గ్రూపుల్లో బ్యాచిలర్ డిగ్రీ అర్హత నిర్ణయించింది. సో వివరాలకు www.pjtau.educate.in వెబ్సైట్లో సంప్రదించాలని యూనివర్సిటీ యాజమాన్యం వెల్లడించింది. సో తప్పకుండా అగ్రికల్చర్ బీఎస్సీ లేదా ఏదైనా సైన్స్ సంబంధిత డిగ్రీ కంప్లీట్ అయినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉంటారో తప్పకుండా వీటిని అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. మంచి శాలరీస్ కూడా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసుకున్నట్లయితే నాబార్డ్లో 91 ఉద్యోగాలకు నోటిఫికేషన్ విడుదల చేసింది. So National Bank for Agriculture and Rural Development officer grade A పోస్టుల భర్తీకి మనకు నోటిఫికేషన్ విడుదల చేసింది. మొత్తం 91 పోస్టులు భర్తీ చేయనుండగా వీటిలో అసిస్టెంట్ మేనేజర్ నాబార్డ్ ఆర్బీడిఎస్కి సంబంధించి 85 పోస్టులు, అసిస్టెంట్ మేనేజర్కి సంబంధించి లీగల్ సర్వీసెస్కి సంబంధించి 2 పోస్టులు, Assistant Manager Protocol and Security Service సంబంధించి 4 పోస్టులు ఉన్నాయి. అభ్యర్థులు నవంబర్ 30లోగా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని నాబార్డ్ అయితే కోరింది. సో దీనికి కూడా క్వాలిఫికేషన్ ఆల్మోస్ట్ డిగ్రీ క్వాలిఫికేషన్ అయితే ఉంటుంది. సో తప్పకుండా మీరు అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. నాబార్డ్ యొక్క వెబ్సైట్కి వెళ్ళి వీటిని మీరైతే అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుంది, గమనించండి మిత్రమా. ఇంకా నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసుకున్నట్లయితే వచ్చే సంవత్సరం నుంచి 4009 బడుల్లో UKG రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. అంటే ప్రీ ప్రైమరీ ఎడ్యుకేషన్ ఈ సంవత్సరం కొన్ని స్కూళ్ళలో స్టార్ట్ చేయబోతుంది. రాబోయే విద్యా సంవత్సరంలో, నెక్స్ట్ రాబోయే విద్యా సంవత్సరంలో 4900 బడుల్లో స్టార్ట్ చేయబోతున్నారు. సో ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా వచ్చే విద్యా సంవత్సరం నుంచి ప్రీ ప్రైమరీ విద్యను మరింత అందుబాటులోకి తీసుకురావాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇటీవల విద్యాశాఖ అధికారులతో నిర్వహించిన సమావేశంలో ప్రాథమికంగా నిర్ణయం తీసుకుంది. ఈ సంవత్సరంలో 1000 ప్రభుత్వ పాఠశాల పూర్వ ప్రాథమిక విద్య పేరిట UKG తరగతులను ప్రారంభించింది. వచ్చే ఏడాది నుంచి 4900 పాఠశాలలు ప్రారంభించాలని నిర్ణయించింది. ఒక్కో పాఠశాలలో టీచర్ను, ఆయాను కూడా నియమిస్తారు. అంటే మొత్తం 9,800 మంది చిన్న స్థాయి ఉద్యోగాలు అనేటివి దక్కుతాయి. ప్రస్తుతం UKG నుంచి మాత్రమే తరగతులు నడుస్తున్నాయి. అంటే 4 నిండిన వారిని చేర్చుకున్నారు. ప్రైవేటు పాఠశాలల తరహాలో నర్సరీతో పాటు ఎల్కేజీని కూడా అందుబాటులోకి తీసుకురావాలని డిమాండ్ ఉంది. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. సో రాష్ట్రంలో 12,700 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. దశల వారీగా గ్రామ పంచాయతీ పరిధిలను ఒక్కో పాఠశాలలో ప్రీ ప్రైమరీ తరగతులను ప్రారంభించాలని ప్రభుత్వం అయితే భావిస్తుంది. సో ఇక్కడ ప్రస్తుతం పూర్వ ప్రాథమిక విద్యా వివరాలు చూసుకున్నట్లయితే సమగ్ర శిక్ష నిధులతో అమలవుతున్న బడుల సంఖ్య 250, పిఎంశ్రీ కింద 112, ప్రభుత్వ పాఠశాలలు 1000 స్టార్ట్ అయ్యాయి. సో ప్రీ ప్రైమరీ తరగతులు మొత్తం బడులు 1362 ఉన్నాయి. ఈ పాఠశాలలో మొత్తం 8,976 మంది చిన్నారులు వస్తున్నారు. సో ప్రస్తుతం విద్యా సంవత్సరానికి నిధుల విడుదల 35 కోట్ల 77 లక్షలు అయితే విడుదల చేయడం జరిగింది. సో నెక్స్ట్ మనకు ఇంకో 4,900 స్కూళ్ళలో ఈ ప్రీ ప్రైమరీ ఎడ్యుకేషన్ అయితే స్టార్ట్ చేయబోతున్నారు. సో గమనించే ప్రయత్నం చేయండి. సేమ్ ఇదే విధంగా అకాడమిక్ ఇన్స్ట్రక్టర్స్ని అదేవిధంగా ఒక ఆయాని అయితే తీసుకోవడం అనేది జరుగుతుంది. ఆ స్థానికంగా ఉన్నటువంటి మహిళలకైతే మొదటి ప్రయారిటీ ఉంటుంది, గమనించండి. ఇక నెక్స్ట్ ఇక్కడ మనం నిన్న చెప్పుకున్నాం 1428 మంది అకాడమిక్ ఇన్స్ట్రక్టర్లకు పర్మిషన్ ఇవ్వండి అని విద్యాశాఖ ప్రభుత్వానికి ఇచ్చింది. అదేవిధంగా డిఓలకు కూడా ఆదేశాలు ఇచ్చిందంట. సో వర్క్ స్టార్ట్ చేయాలని. సో తొందరలోనే ఈ 5 జిల్లాలకి ఏదైతే ఉందో ఆ 5 జిల్లాలో అకాడమిక్ ఇన్స్ట్రక్టర్స్ ఈ మంత్ లేదా నెక్స్ట్ మంత్లోగా తీసుకునే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. 5 జిల్లాలు నారాయణపేట, జోగులాంబ గద్వాల జిల్లా కావచ్చు, రంగారెడ్డి కావచ్చు, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కావచ్చు, ఈ జిల్లాల్లో తీసుకున్నారు. శాలరీ విషయానికి 12,000 లేకుంటే 15,600 అనేది ఇంకా ప్రభుత్వం ఫిక్స్ చేయలేదు. మొత్తానికి 15,600 లేదా 12,000 ఏదో ఒకటి ఫిక్స్ చేసి మీకైతే ఆ డిస్టిక్లకైతే విద్యా వాలంటీర్లు అయితే ఇస్తున్నారు. ఈ 25-26 అకాడమిక్ ఇయర్కి సంబంధించి వీళ్ళు జనవరి నుంచి ఏప్రిల్ వరకు పనిచేయొచ్చు, లేదా డిసెంబర్లో రిక్రూట్మెంట్ అయితే ఏప్రిల్ ఎప్పుడైనా ఏప్రిల్ 23 వరకు వర్క్ చేస్తారు. సో తర్వాత మరి నెక్స్ట్ డిఎస్సి ఎప్పుడు ఉండొచ్చు అంటే డిఎస్సి నోటిఫికేషన్ ఉంటుంది. ప్రతి జిల్లాలకు సంబంధించిన కూడా ఖాళీలు ఉన్నాయి. సో అక్కడ ఎసెన్షియల్ ఉన్నాయి, చాలా వేకెన్సీస్ అయినాయని అక్కడ ఇవి తీసుకున్నారు. సర్ప్లస్ టీచర్ని డిప్యుటేషన్ వర్క్ అడ్జస్ట్మెంట్ చేసిన తర్వాత ఈ ఖాళీలు ఉన్నాయి. ఇలా ప్రతి జిల్లాలో వర్క్ అడ్జస్ట్మెంట్ చేసిన తర్వాత కూడా చాలా వేకెన్సీస్ ఉంటాయి. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. ప్రతి జిల్లాలో ఎస్జిటి పోస్టులు అనేటివి పుష్కలంగా ఉన్నాయి. చాలా ప్రమోషన్స్ అయ్యాయి, చాలామంది రిటైర్మెంట్స్ అవుతున్నారు. సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని నెక్స్ట్ మళ్ళీ డిఎస్సి నోటిఫికేషన్ కంటే ముందు మళ్ళీ ఒకసారి ప్రమోషన్స్ మళ్ళీ ఉంటాయి, ట్రాన్స్ఫర్స్ ఉంటాయి. సో మళ్ళీ ఎస్జిటి ఖాళీలు ఇంకా ఖాళీ అవుతూనే ఉంటాయి. సో దాన్ని గమనించి విషయాన్ని దృష్టిలో పెట్టుకొని, ఆ అంశాన్ని దృష్టిలో పెట్టుకొని మీ ప్రిపరేషన్ని సీరియస్గానే ఉంచండి. సో డిస్ట్రాక్ట్ అవ్వకండి. మీకు ఇంట్రెస్ట్ రాకపోతే ఇంట్రెస్ట్ తెచ్చుకొని చదువుకునే ప్రయత్నం చేయండి. రెండో అంశం ఏంటంటే టెట్కి సంబంధించి టెట్ నోటిఫికేషన్ అయితే ఈ మంత్లో మాత్రం రిలీజ్ అవుతుంది. దాదాపుగా ఈ మంత్ ఎండింగ్ లేదా ఈ మంత్ థర్డ్ వీక్ కావచ్చు. మొత్తానికైతే ఆ టెట్కి సంబంధించిన వర్క్ అయితే నడుస్తుంది. సో మొత్తానికి నోటిఫికేషన్ ఈ మంత్లో రిలీజ్ అవుతుంది. సో మీకు డిసెంబర్ ఎండింగ్ నుంచి జనవరి ఫస్ట్ వీక్ వరకు ఎగ్జామ్స్ ఉంటాయి. సో క్వాలిఫై కాని మిత్రులు కావచ్చు, కొత్తగా టీటీసీ అయిపోయిన మిత్రులు కావచ్చు, తక్కువ మార్క్స్ వచ్చిన వారు కావచ్చు, తప్పకుండా ఈ యొక్క టెట్కి ప్రిపేర్ అవ్వండి. మంచి స్కోర్ అనేది వస్తుంది. సో 100 స్కోర్ వచ్చిన వాళ్ళు 100 ఉన్నాయి కదా అని రాయకపోకుండా ఉండండి, ప్రిపేర్ అవ్వకుండా ఉండకండి. ఎందుకంటే ఈ రాయబోయే టెట్ ఒకవేళ ఈజీ ఉన్నట్లయితే, గత డిఎస్సి 2024 కంటే ముందు జరిగిన టెట్ లాగా ఉన్నట్లయితే మీ వెనక ఉన్న వాళ్ళు మిమ్మల్ని దాటి వెళ్ళిపోయే అవకాశం ఉంది. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరు ఈ యొక్క టెట్ని రాసే ప్రయత్నం చేయండి. చాలామంది టీచర్స్ కూడా రాస్తున్నారు కాబట్టి సో పేపర్ అనేది ఈజీ ఉన్నట్లయితే ఒకవేళ మీకు చాలా ప్లస్ పాయింట్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు సీరియస్గా ప్రిపరేషన్ కొనసాగించే ప్రయత్నమే చేయండి మిత్రమా. ఇక నెక్స్ట్ ఇక్కడ 11 జాబ్ మేళా ఉంది వరంగల్లో. సో ఇక్కడ జిల్లా ఎంప్లాయ్మెంట్ అండ్ ట్రైనింగ్ విభాగం ఆధ్వర్యంలో ఈ నెల 11న ములుగు రోడ్లోని ఎంప్లాయ్మెంట్స్ కార్యాలయంలో జాబ్ మేళా నిర్వహిస్తున్నట్లు చెప్పారు. సో ఇక్కడ వివిధ ప్రైవేట్ కంపెనీలో ఉన్న 30 పోస్టుల కోసం ఈ జాబ్ మేళా నిర్వహిస్తున్నారు. సో 18 నుంచి 32 ఏళ్ళు కలిగిన ఉండే ఆ 10th నుంచి పీజీ పాస్ అయిన విద్యార్థి అభ్యర్థులు జాబ్ మేళాలో పాల్గొనవచ్చని చెప్పారు. అర్హత ఆసక్తి గల అభ్యర్థులు 11 ఉదయం ములుగు రోడ్లోని ఎంప్లాయ్మెంట్ ఆఫీస్లో 10:30 గంటలకు సంబంధిత జిరాక్స్ హాజరు కావాలని కోరారు. పూర్తి వివరాలకు ఈ యొక్క నంబర్ ఇచ్చారు, దీన్ని సంప్రదించమని అయితే చెప్పారు. గమనించండి. టీచర్లకు టెట్ నుంచి మినహాయింపు ఇవ్వాలి. సో ఎన్సిటి చైర్మన్కు ఏబిఆర్ఎస్ఎం అదేవిధంగా తపస్ అయితే వినతి చేసింది. ఎవరైతే సీనియర్ టీచర్స్ ఉన్నారో వారికి మినహాయింపు ఇవ్వాలని వీళ్ళు ఎన్సిటి చైర్మన్ అయితే కలిసి వినతి పత్రాలు ఇయ్యారు. సో ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో చూడాలి ఇక. కానీ ఈరోజు మిత్రమా, మనకు వచ్చినటువంటి ముఖ్యమైన అప్డేట్స్ ఈ విధంగా ఉన్నాయి. సో ఇంకే అప్డేట్స్ ఉన్నా కావచ్చు, నోట్స్ కావచ్చు, కలర్ఫుల్ మెటీరియల్స్ కావచ్చు, ఇంపార్టెంట్ నోట్స్, షార్ట్ నోట్స్ ఇవన్నీ మన యొక్క Zafar Education WhatsApp గ్రూప్లో మీకు లభిస్తాయి. తప్పకుండా మీ యొక్క సపోర్ట్ని లైక్ ద్వారా అందించే ప్రయత్నం చేయండి. తప్పకుండా మీకు మరిన్ని నోట్స్, ఇంపార్టెంట్ నోట్స్ అన్నీ మీకు ఎప్పటికప్పుడు అందించే ప్రయత్నం చేస్తాను. Thank you, thank you so much.